ముందుగా మరి వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. నా పేరు నాగరాజు. నేను పల్నాడు జిల్లా నరసరావుపేట నుంచి ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియో పౌర సరఫరా మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ గారి వరకు ఈ వీడియో రీచ్ అవ్వాలన్నది నా యొక్క ఉద్దేశం. ఇది ఎందుకు చేస్తున్నానంటే, రేషన్ షాపుల్లోనే అనేకమైన అవకతవకలు ఎప్పటి నుంచి అయితే ఈ వెహికల్స్ ఇంటి వద్దకు వచ్చి రేషన్ షాపు వెహికల్స్ ఏవైతే పాత ప్రభుత్వంవి ఇళ్ల దగ్గరికి వచ్చి ఆ రైస్ ఇవ్వడం అనేది, రేషన్ ఇవ్వడం అనేది ఆగిపోయిందో అప్పటి నుంచి ఇక్కడ డీలర్స్ ద్వారా అనేకమైన అవకతవకలు జరుగుతున్నాయి. అవి మీ దృష్టికి తీసుకురావాలన్నది నా ఉద్దేశం. అంతకుమించి మా చేతిలో ఏం లేదు. ఇక వాటి మీద యాక్షన్ తీసుకోవాల్సింది మీరే కాబట్టి మీకు తెలియజేయడం అనేది మా కర్తవ్యం. ఆ విషయంలో రేషన్ పంపిణీ సరఫరాలో అవకతవకలు అనేవి బాగా జరుగుతున్నాయి. అవి మీ దృష్టికి తీసుకురావాలని వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే, నేను విన్నది ఏంటంటే, ఏ ప్రాంతం వాళ్ళైనా ఏ ప్రాంతంలోనైనా రేషన్ తీసుకోవచ్చు. అది మాకు ప్రభుత్వం ఇచ్చిన హక్కు, సదుపాయం, వసతి అని మేము భావిస్తున్నాము. అయితే ఇక్కడ డీలర్స్ ఏం చేస్తున్నారంటే, మీకు రేషన్ ఇక్కడ ఇవ్వడం జరగదు, మీ షాప్ ఎక్కడుందో అక్కడికే వెళ్ళాలి అంటున్నారు. ఇప్పుడు మాకు సొంత ఇల్లు అంటూ ఏమి లేవు. ఎక్కడ ఎక్కడ రెంట్ తక్కువ ఉంటే లేదా ఎక్కడ మమ్మల్ని రెంట్ వాళ్ళు ఓనర్స్ గెంటేస్తే ఎక్కడ మాకు ఇల్లు దొరికితే అక్కడ మేము రెంట్కి ఉంటాము. ఆ షాపుల దగ్గర ప్రతిసారి మేము మ్యాపింగ్ చేసుకోవడం అనేది మాకు ఇబ్బందికరం. అది అందరికీ సాధ్యం కాదు. ఎందుకంటే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి షిఫ్ట్ అవుతాం అన్నది కూడా మాకు తెలియదు. కాబట్టి ఉన్న షాపు దగ్గర నుంచే మేము ఆ రేషన్ షాప్ని అలాగే మెయింటైన్ చేస్తున్నాము. అయితే వాళ్ళు ఏమిటంటే అధికారం చలాయిస్తున్నారు, మీకు ఇవ్వము, ఇక్కడ ఇవ్వడం కుదరదు అనేది మొదటిది. రెండోది ఏమంటే పూర్తిగా ఇవ్వరంట. అంటే వాళ్ళు ఎంత దానం చేస్తే మేము అంత తీసుకోవాలి. 20 కేజీలు రైసు. ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే, ఇంతకుముందు కూడా డిప్యూటీ సీఎం గారు సీజ్ the ship అని చెప్పి ఒక నినాదం తీసుకొచ్చినప్పుడు అది బాగా హైలైట్ అయింది. అప్పుడు కూడా రేషన్ బియ్యం ఉంది, ఆ బియ్యం ఎక్కడికో స్మగ్లింగ్ జరుగుతుందన్న ఉద్దేశంతో అక్కడ షిప్నే సీజ్ చేసామని చెప్పినప్పుడు అప్పుడు కూడా నేను ఇదే విషయం చెప్పాను. మేము రేషన్ బియ్యాన్ని అమ్ముకోవట్లేదు, వాటిని వినియోగిస్తున్నాము, వాటిని తిని బతుకుతున్నాం మేము. మరి మీరు నమ్ముతారో లేదో, ఒకవేళ మీరు నమ్మకపోతే మీరు మా ఇంటికి వచ్చి చూడొచ్చు.
ఏం ఇబ్బంది లేదు. సో మేము అదే రేషన్ బియ్యాన్ని యూజ్ చేసుకుంటున్నాం. కానీ మా కడుపులు కొట్టి ఈ డీలర్స్ ఎలా బ్రతుకుతున్నారు అన్నది మీ దగ్గరికి చేర్చాలి, ఈ విషయం మీకు తెలియజేయాలి అన్నది నా ఉద్దేశం. ఎందుకంటే మీరు బాధ్యతాయుతంగా మీ యొక్క విధులు నిర్వర్తిస్తున్నారు అన్నది మేము నమ్ముతున్నాం. సరే, ఇంకో విషయం ఏంటంటే తూనికల విషయంలో ఆ మిషన్ చెప్తుంది, తూనికలు సరిచూసుకోండి, రసీదు తీసుకోండి ఖచ్చితంగా అని చెప్తున్నాయి. రెండూ జరగట్లేదు. తూనిక సరిగ్గా లేదు, రసీదు కూడా ఇవ్వట్లేదు. ఈ రెండు జరగట్లేదు. ఇంత విచ్చలవిడిగా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే, అమాయకమైన స్త్రీలు, ఆడపడుచులు వాళ్ళు వెళ్తున్నారు రేషన్ షాప్కి. వాళ్ళు కేవలం తంబేయడం, కార్డు చూపించడం, వాళ్ళు ఇచ్చింది పట్టుకోవడం, ఇంటికి తిరిగి వచ్చేయడం, ఇదే తెలుసు తప్ప వాళ్ళకి అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగాలి ఇవన్నీ తెలీదు. కూరగాయల్లో తూకం చూసుకుంటారు తప్ప ఇక్కడ తూనికలు ఎంత మోసం చేస్తున్నారు అన్నది మాత్రం వాళ్ళు చూసుకోలేరు, వాళ్ళకి తెలియదు. మేము తీసుకోవడానికి వెళితే ప్రతి 10 కేజీల్లో 1 కేజీ మిస్ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే తూనికలు వాళ్ళు ఎలా తూకం చూస్తున్నారంటే ఓ పెద్ద డబ్బా పెడుతున్నారు, కేజీ డబ్బా అది. నేను చూశాను. మాకు 20 కేజీలు, నలుగురు ఉన్నాము, 20 కేజీలు రేషన్ వస్తుంది. 20 కేజీలకి వేసిన తర్వాత ఖాళీ తూనికి ఆ వేయింగ్ మిషన్ మీదే మళ్ళీ మేము మా సంచి పెడితే 18 కేజీలే వచ్చింది. ఇది పరిస్థితి. ఇంతకుముందు కూడా ఇంతకుముందు డీలర్స్ మీద ఒకరు ఇలాగే ఈ విషయాలు తీసుకొచ్చారని చెప్పి ఒక 500 మంది వెళ్ళి ఆ ఇంటి మీద పడ్డారంట. అందుకే ఎవరు వీటి మీద బయటికి ఈ విషయాలు తీసుకురావడానికి ధైర్యం చేయట్లేదు. మరి మా విషయంలో ఏం జరుగుద్ది అన్నది నాకు తెలియదు, కానీ తెలియజేయడం అనేది నా హక్కు, నా బాధ్యత. కాబట్టి నేను తెలియజేస్తున్నాను. 10 కేజీల్లో 1 కేజీ మిస్ చేస్తున్నారు డీలర్లు. మా కుటుంబం నుంచి 2 కేజీలు వెళ్తుందంటే చుట్టూ ఎన్ని కుటుంబాలు ఉంటాయండి? పోనీ బయట వాళ్ళకి చేస్తున్నారంటే లేదు, ఆ ఏరియా వాళ్ళందరికీ ఇదే అన్యాయం. ఇది ఎవరికి తెలియదు. దయచేసి మీరు త్వరగా యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ప్రజలు నష్టపోతారు. చాలా బాధాకరమైన విషయం. చాలామంది రేషన్ బియ్యం కన్జ్యూమ్ చేసుకొని బ్రతుకుతున్నారు. ఇది సరిపోకపోతే మళ్ళీ ఎవరైతే రేషన్ బియ్యం తెచ్చుకొని అదనంగా యూజ్ చేస్తారో వాళ్ళ దగ్గర మళ్ళీ 12 రూపాయల కేజీ లెక్కన కొనుక్కుంటున్నారు.
అయినా పేద ప్రజల కోసం అని చెప్పి తక్కువలో తీసుకొచ్చిన బియ్యాన్ని కూడా తింటే ఎలా అండి? పందికొక్కుల కంటే కూడా నాయన అవే నయం. ఇంకా వీళ్ళు మనుషులయ్యుండి కూడా సాటి మనిషి మీద జాలి చూపించే పరిస్థితి లేదు ఈరోజు. వ్యాపారం అంటే ఇదా? సర్టిఫైడ్ డీలర్స్ మళ్ళీ. దయచేసి ఈ విషయాలు గమనించండి. మొట్టమొదటిది, వేరే ప్రాంతం వాళ్ళకి ఇక్కడ ప్రాంతం వాళ్ళు డీలర్స్ రేషన్ ఇవ్వట్లేదు, మాకు సరిపోదు, మా ఏరియా వాళ్ళకి సరిపోదు అంటున్నారు. మళ్ళీ అది ఇచ్చేది కూడా ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెడుతున్నారు. పూర్తిగా ఇవ్వడం జరగదు, కొంత ఇస్తాం, సగమే ఇస్తాము అని చెప్తున్నారు. మొట్టమొదటి డబ్బులే చూపిస్తున్నారు. అయితే ఆ డబ్బుల వల్ల మాకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే మేము బయట కొనుక్కోవాలంటే 1500 పెట్టుకోవాలి బియ్యం ఒక బ్యాగ్ తీసుకోవాలంటే. ఈ రేషన్తోనే బతుకుతున్నాం మేము. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చేస్తున్నాను. అలాగే తూనికలు సరిగ్గా లేవు, ఆ డబ్బాలు పెడుతున్నారు, అందులోనే బియ్యం కొలత కూడా చూపించేస్తున్నారు. ఆన్లైన్లో కరెక్ట్గా వెయిట్ చూపించేసి ఇచ్చేస్తున్నాం అంటున్నారు. పాపం ఆడవాళ్ళు వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ వెయిట్లే తీసేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప నిజానికి అది సరిగ్గా లేవు. దయచేసి ఈ విషయాలు గమనించి న్యాయం జరిగేలాగా చూడాలని నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి ఇంతకు ముందు ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు ఇప్పుడు జరగకూడదు. అప్పుడు చాలా అంటే అవకతవకలు పోయిన ప్రభుత్వంలో జరిగిందని మాత్రం చెప్పలేం. వాళ్ళు కొంచెం ఈ బళ్ళు మెయింటైన్ చేసే విషయంలో కొంచెం హెవీగా ఖర్చు చేశారు తప్ప రేషన్ విషయంలో మాత్రం ఇంటింటికి వచ్చి ఇవ్వడం అనేది జనాలకు సౌకర్యవంతంగానే చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా జనాలకు అన్యాయం చేస్తున్నారు. దయచేసి ఈ విషయం సీరియస్గా తీసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. Thank you very much.
ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే అధికారులకు చేరే వరకు దయచేసి షేర్ చేయండి.